Happy morning, happy morning dear leaders,
Happy morning.
all of you. ఈరోజు మనకు వచ్చేసి కరకగూడెం పక్కన గోవిందపురం మన చంద్రశేఖర్ సార్ వాడారు. ఈరోజు సార్ యొక్క మాటలతో అనేది విందాం. అసలు వరి పొలానికి మామూలుగా రిజల్ట్ అనేది రావాలి, చాలా వండర్ఫుల్గా అనేది వచ్చింది. ఒకసారి సార్ యొక్క మాటలతో అనేది విందాం. సార్, మీరు వరి పొలానికి వాడారుగా, ఎట్లుంది ఒకసారి రిజల్ట్ పక్కన దానికి మన దానికి ఒకసారి చెప్పండి.
మాది గోవిందపురం గ్రామము.
కొద్దిగా గట్టిగా సార్.
నా పేరు గోకిల చంద్రశేఖర్, మాది గోవిందపురం గ్రామము. ఇక్కడ హెచ్ఎఫ్పి మాస్ అనేది మన శాన్లో వరి శాన్లో వాడటం జరిగింది. దీనికంటే ముందు గొగ్గెల సాయిబాబు అనే రైతు వాడటం జరిగింది. 12 రోజులు వెనకాల వేసిన నాటుకి డిఫరెన్స్తో రావడంతోనే ఆ ఎంబటే చూసి నేను కొట్టడం జరిగింది. హెచ్ఎఫ్ మాసును కిసాన్ 100 అనేది కొట్టడం జరిగింది. 11 రోజుల వ్యవధిలో ఈ రిజల్ట్ వచ్చింది. దీన్ని భాగంగా వరిలోని దుబ్బులు పిలకలు కౌంట్ చేస్తున్నాము.
ఈరోజు ఓకే చూడండి డియర్ లీడర్స్, అసలు వరికి పిలకలు కూడా అసలు మామూలుగా అనేది రాలేదు ఒక్కొక్క దానికి. ఈరోజు రైతు యొక్క మాటలతో వింటున్నారు కదా. ఈరోజు ఈ యొక్క కౌంటింగ్ అనేది పిలకలు సార్, ఆ వరి పిలకలు అనేది ఒకసారి ఎన్ని పిలకలు ఉన్నాయో ఒకసారి లెక్క పెట్టండి సార్.
లెక్కపెట్టు, నువ్వు లెక్కపెట్టు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 83 పిలకలు సార్.
ఓకే, 83 పిలకలు వచ్చాయి. ఓకే, అసలు ఇది ఒక వండర్ఫుల్ రిజల్ట్ సార్, అసలు మామూలు విషయం కాదు. ఈరోజు రైతు యొక్క మాటలతో అనేది విన్నాం. ఓకే, ఈరోజు సార్ మీ అంచనా ప్రకారం మరి వరి చేనుకి మేము చూసాం కదా, ప్రతి ఒక్క దాంట్లో పిలకలు అనేది అసలు మామూలుగా రాలేదు సార్, చాలా వండర్ఫుల్గా అనేది ఉంది పిలకలు. ఓకే, దీని ప్రకారం మీరు అంచనా ఒక్కొక్క ఎకరానికి ఎన్ని బస్తాలు వస్తాయని అంచనా వేస్తున్నారు?
40 నుంచి 45 కాటాలు వచ్చే అవకాశం ఉంది.
Okay, super sir, super. అందుగురించే ఇంత మంచి ప్రోడక్ట్ అందించినటువంటి మన great management mister Mahesh Degala sir and Varahal Reddy సార్కి very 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 thank you sir. And రైతుకు తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి ఇస్తున్నందుకు okay, very super sir. Okay, thank you. Mark to health and wealth. Okay, thank you.
పెట్టండి సార్.